భరోసా కల్పించవలసిన వారే బయటకు తోసేశారని వాలంటీర్లు విజయవాడ చెలో విజయవాడ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్న రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లకు ఈ రోజు పిలుపునిచ్చారు. చెలో విజయవాడ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు గాంధీనగర్ ధర్నా చౌక్ వద్ద వాలంటీర్ నిరసన కార్యక్రమం చేపట్టారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తమను విధుల్లోకి తీసుకోవాలని, అదేవిధంగా ఆరు నెలల్లో వేతనాలు చెల్లించాలని, మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా పదివేల రూపాయలు తమకు గౌరవ వేతనం అందించాలని వాలంటీర్లు విజయవాడ నగరంలో నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, గత కొన్ని రోజులుగా మీరు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి ఏమైనా సానుకూలమైన స్పందన వచ్చిందా?
స్పందన ఎలాంటిదైతే రాలేదండి ఇప్పుడు వరకు. మేమైతే చాలా చేసాం ఇప్పటి వరకు. వాళ్ళు చూస్తూనే ఉన్నారు. స్పందన వచ్చింది, ఒక విషయంలో వచ్చిందండి. అటెండెన్స్ యాప్ నుంచి మా పేర్లు తొలగించిన స్పందన మాత్రం వచ్చిందండి గవర్నమెంట్ దృష్టిలో. వాళ్ళు చేయగలిగింది అదే. మాకు ఏ ఎవిడెన్స్ లేకుండా చేద్దాం అనుకున్నారు, కానీ మా దగ్గర పరిపరి విధాల ఎవిడెన్స్ అయితే ఉన్నాయండి. వాళ్ళైతే మమ్మల్ని తొలగించినా కూడా మేము ఇక్కడ కనపడుతున్నాం, బిడ్డలు లేరు అన్నారు. మరి మేము అందరం బిడ్డలం కాదా అండి? ఏమైపోయామండి మేము మీ దృష్టిలో అడుగుతున్నాం ఒకసారి ఇప్పుడు.
అదేవిధంగా చెప్పండమ్మా, గత కొన్ని రోజులుగా నిరసన వ్యక్తం చేశారు, గుళ్ళకి వెళ్ళి పూజలు చేశారు.
అవును సార్, అవును సార్, చేశాం.
ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాబోతుంది?
ఎలాంటి స్పందన రాలేదు సార్ ప్రభుత్వం నుంచి. మాకు ఎలక్షన్స్ ముందు మీకు ఐదు వేలు ఏం సరిపోతాయి, మీకు ఐదు వేలతో మీరు ఎలా బతుకుతారు, నా ప్ర మా ప్రభుత్వం వస్తే మీకు పదివేల జీతం ఇస్తాము, అది కూడా జూలై ఫస్ట్ తారీఖే మీ అకౌంట్లలో పదివేల రూపాయలు వేస్తానని సీఎం గారు ఆ రోజు చెప్పారు సార్. మరి ఈ రోజు వాలంటీర్ వ్యవస్థ లేదు అని మమ్మల్ని తీసేశారు. అప్పుడు వాలంటీర్ వ్యవస్థ లేనప్పుడు వాలంటీర్ పదివేల జీతం ఎలా ఇస్తారని ఆ సో- ఆ రోజు సార్ చెప్పారు. అలాగే ఇప్పుడు అంటున్నారు ఆ, లేని బిడ్డకి పేరు పెడతాం అంటున్నారు, పేరు ఎందుకు అంటున్నారు. మరి లేని బిడ్డతో మొన్న వాళ్ళు వరదలు జరిగాయి సార్. వరదలు జరిగినప్పుడు లేని పిల్లలతో ఎలా వర్క్ చేయించుకున్నారు సార్? నా దగ్గర ప్రూఫ్ కూడా ఉంది చూడండి సార్. మేము seven morning six morning six నుంచి నైట్ ఎయిట్ వరకు మాతో డ్యూటీస్ వేయించారు సార్. మేము కొనసాగుతున్నాం అన్న ఇదిలోనే మేము వెళ్ళి వాళ్ళకి వర్క్ చేసాం సార్. మా వంతు సాయము వరదలో ఉన్న వాళ్ళతో మేము చేసాం సార్. అలాగే ఇప్పుడు ఏమో లేని పిల్లలకి మేము జీతాలు ఇవ్వము అని అలా మాట మాట్లాడదు, అది కరెక్ట్ కాదు సార్. మా ఉద్యోగం మాకు ఇవ్వాలని చేస్తున్నాను. ఎలాగో సార్ గౌరవ వేతనం ఇవ్వమని అడుగుతున్నాము. సార్ అన్నారు మీకు నిరుద్యోగ భృతి ఇస్తా అంటున్నారు. ఆ నిరుద్యోగ భృతి ఏదో మాకు సేవ చేపించుకొని మాకు గౌరవ వేతనం ఇమ్మంటున్నాం సార్. అలా వచ్చే నిరుద్యోగ భృతి మాకు వద్దు సార్. రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు వా- ఇదే అదే అంటున్నారు సార్. మా ప్రజలకి సేవ చేయటం మాకు ఐదు సంవత్సరాల నుంచి బ- గత లాస్ట్ ప్రభుత్వం మాకు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చింది. అందరికీ మెచ్చిన ప్రభుత్వ వ్యవస్థ సార్ ఇది. ప్రతి రాష్ట్రం కూడా వాలంటీర్ వ్యవస్థను బాగా మెచ్చుకున్నారు. ఆ విషయం సీఎం గారికి కూడా తెలుసు. ఇప్పుడు ఈ వ్యవస్థ లేదు అంటున్నారు. చాలా మంది చిన్న పిల్లలతో ఉన్న వాళ్ళు అయినా సరే చిన్న చిన్న పనులు చేసుకొని ఇంట్లో పిల్లల్ని చేసుకొని చూసుకొని వచ్చి వాళ్ళ వంతు సాయము క్లస్టర్లు అందించారు సార్. ఒక్కొక్క కుటుంబానికి ఏం కావాలన్నా, వాళ్ళకి ఎలాంటి అవసరాలు ఉన్నా క్యాస్ట్, ఇన్కమ్లు, డెత్ సర్టిఫికెట్లు, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు అన్ని మేము వాలంటీర్ల దగ్గరుండి వాళ్ళ డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళకి సేవ అందించి వాళ్ళ సేవను తీసుకుని మన సచివాలయంలో వాళ్ళ పని చేసి మనం తీసుకొచ్చి వాళ్ళకి అందించాం సార్. ఈ రోజు వాలంటీరే లేదంటున్నారు, ఇది ఎంతవరకు న్యాయం? ఈ మాట మీరు ఎలక్షన్లకు ముందు చెప్పుండాల్సింది సార్. వాలంటీర్ వ్యవస్థ లేదని చెప్పుంటే రెండు లక్షల అరవై వేల ఓట్లు మీకు పడి ఉండేవి కాదు. ఈ గత ప్రభుత్వమే మళ్ళీ అదే ప్రభుత్వం వచ్చేది కదా. ఆ మాట అనకుండా మీకు ఐదు వేలు ఏం సరిపోతాయమ్మా, మేము వస్తే మీకు పదివేలు చేస్తామమ్మా అంటేనే రెండు లక్షల అరవై ఓట్లు సార్కి వేసాం సార్. వేయకపోతే అంత మెజార్టీతో సార్ గెలవలేరు కదా. సో మా రెండు లక్షల అరవై ఓట్లు మాకు రిటర్న్ ఇచ్చేయండి సార్, అది మేము అంటున్నాం. మరి మా ఓట్లకి న్యాయం చెయ్యండి. మేము ఇంత సేవ చేశాము, ఐదు ఐదు సంవత్సరాల నుంచి మేము ఎన్ని బాధలు పెట్టాము, ఎన్ని బాధలు పడ్డాము అది మాకే తెలుసు సార్. ఒక రాత్రి లేదు పగలు లేదు, మాకు ఎప్పుడు పడితే అప్పుడు సెక్రటరీస్ ఫోన్ చేసేవారు. ఎందుకు ఈ ఐదు వేల కోసం కాదు సార్, సేవ చెయ్యాలి. అలాగే గౌరవ వేతనం తీసుకుంటున్నాం కదా, ఆ సేవ ఆ తృప్తి మాకు ఉండాలన్న ఇదితో మేము వచ్చాము సార్. ఇప్పుడేమో మమ్మల్ని ఇలాగా నరి రోడ్డు మీద సార్ వదిలేశారు. సీఎం సార్ని నేను ఒకటే కోరుతున్నాను, పాధేయపడుతున్నాను సార్, మన ఉద్యోగం మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్ వాలంటీర్గా. అది సార్ నా ఇది.
అదేవిధంగా చెప్పండమ్మా, అయితే కోవిడ్ టైంలో వరదల టైంలో పూర్తి సేవలు మీరు అందించారు. అదేవిధంగా మన నగరంలో విజయవాడ నగరంలో కూడా వరదలు ఏర్పడిన తర్వాత కూడా మీ సేవలు వినియోగించుకున్నారు. మీ సేవలు వినియోగించిన తర్వాత కూడా ప్రభుత్వం ఎటువంటి స్పందన లేకపోవడం వల్ల మీరు ఎలా స్పందిస్తున్నారు?
మేము రెండు లక్షల అరవై వేల మంది ఉన్న వాలంటీర్స్ అందరూ మేము సేవ చేశాం సార్. వరదల్లో కూడా మమ్మల్ని వాడుకున్నారు. తర్వాత వరదలో కూడా మమ్మల్ని వాడుకున్నారు సార్ రెండు లక్షల అరవై వేల మందిని. మరి జీవోలు ఏమంటున్నారు? ఇప్పుడు మీరు ప్రభుత్వం వచ్చింది కాబట్టి మీరు జీవో ఇవ్వండి సార్. మీరు జీవో ఇస్తామంటే మేము జనాలు ఏమైనా వద్దంటారా సార్? జనాలు కూడా వాలంటీర్స్ కావాలని అడుగుతున్నారు సార్. మరి మా ఉద్యోగాలు మాకు కావాలని మేము అడుగుతున్నాం సార్.
అదేవిధంగా ఈ రోజు ఒక దివ్యాంగుడు కూడా వాలంటీర్గా వచ్చి తన నిరసనను వ్యక్తం చేస్తున్నాడు. దివ్యాంగుడితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, గత వాలంటీర్గా ఎంత సేవ అందించారు? మీరు ఎప్పటి నుంచి వాలంటీర్ సేవలు ఇచ్చారు? అది రాష్ట్ర ప్రభుత్వం అయితే వాలంటీర్ వ్యవస్థ లేదని ఇప్పటికే చెప్పింది. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎలా నిరసన చేస్తున్నారు?
సార్ నేను కడప నుంచి వచ్చాను సార్. నా పేరు వెంకట సుబ్బయ్య, కడప నుంచి వచ్చాను. గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదహైదు తేదీన జాయిన్ అయినాం సార్. కరోనా టైం చాలా కష్టపడినాం సార్. కాబట్టి కూటమి ప్రభుత్వము మేము ఉగాది నాడు, పోయిన సంవత్సరం ఉగాది నాడు ఏప్రిల్ తొమ్మిది హామీ ఇచ్చింది సార్. మీ ఉద్యోగాలు తీసేయము, ఉంచుతాము, గౌరవ పదివేలు ఇస్తాము, ఉద్యోగ భద్రత కల్పిస్తాము సార్. చాలా మోసం చేసింది సార్. మా దాంట్లో ఎలా బతకాలి సార్? ఫ్యామిలీస్ ఉన్నాయి, మ్యారేజ్ అయింది, పిల్లలు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఎలా బతకాలి, ఎలా బతకాలి సార్?
అదే మీరు ఒక దివ్యాంగుడుగా ఉన్నారు, ఎలాంటి సేవలు ప్రజలకు అందించారు కోవిడ్ టైంలో కానీ? రాష్ట్ర ప్రభుత్వం అయితే గత ప్రభుత్వం అయితే అందరినీ వాలంటీర్లు తీసుకుంది. ఈ నేపథ్యంలో మీరు కూడా ఎన్నో సేవలు అందించుంటారు. ఈ పొజిషన్లో కూడా సేవలు అందించారు. ఎలా చూస్తున్నారు దీన్ని?
హాస్పిటల్ కరోనా టైంలో హాస్పిటల్ పింఛన్ అందించాం సార్. కరోనా టైంలో వచ్చేసి బాలింతలకు, తర్వాత బీపీ షుగర్ వాళ్ళకు హాస్పిటల్ పోయి మెడికల్ షాప్ పోయి కడపకు పోయి తీసుకొచ్చి వాళ్ళకు సేవ అందించాం సార్. అలాగే బర్త్ సర్టిఫికేట్లు, ఇన్కమ్ సర్టిఫికేట్లు అన్ని అన్ని సేవలు చేసాం సార్. ముఖ్యంగా వచ్చే కరోనా టైంలో వాళ్ళకు ఈ ఫుడ్ కూడా సార్, వాళ్ళ ఇంట్లో కరోనా వచ్చిన పేషెంట్కు వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళ దగ్గర పోకపోతే మేము పోయినాం సార్, ధైర్యంగా పోయినాం. చాలా ఇబ్బంది సార్ కరోనా టైంలో. మేము గవర్నమెంట్కి సేవ చేసినాం సార్, ప్రభుత్వానికి సేవ చేసినాం. ప్రభుత్వ వైసీపీ పార్టీకి కాదు, టీడీ పార్టీకి కాదు అది సార్.
అదేవిధంగా ఒక వ్యక్తితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి సంకేతాలు ఇవ్వబోతున్నారు మీరు?
యాక్చువల్గా అసలు పదివేలు వేతనం చేయమని మేము అడగలేదండి. ఆనాటి ప్రతిపక్ష నేతగా ఉన్న ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉగాది పర్వదినాన మీకు ఐదు వేలు సరిపోవు, పదివేలు చేస్తామని ఆయనంతటా ఆయనే స్వయంగా హామీ ఇచ్చారు. ఆయన ఇచ్చిన హామీని నమ్మి మేము కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడానికి మా రెండు లక్షల అరవై వేల మంది ఓట్లు ప్లస్ మా కుటుంబ సభ్యుల ఓట్లు కూడా కూటమి ప్రభుత్వానికి వేపించి గెలిపించాము. మేము గుడ్డిగా నమ్మి వేపించాం కాబట్టి ఇప్పుడు మా వాలంటీర్ వ్యవస్థను కనుమరుగు చేయడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రయత్నం మన ప్రభుత్వానికి అంత మంచి పద్ధతి కాదండి. మా పొట్టలు కొట్టే పరిస్థితి మీరు తీసుకొచ్చారు ఇప్పుడు. మరి ఇప్పుడు మన అసెంబ్లీ సాక్షిగా మన సచివాలయ శాఖ మంత్రి బాల వీరాంజనేయ స్వామి గారు పుట్టని బిడ్డకు నామకరణం ఎలా చేస్తాము, జీవో లేనప్పుడు కంటిన్యూ ఎలా చేస్తాము అని అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. మమ్మల్ని చాలా అవమానంగా మాట్లాడారు. మరి బాల వీరాంజనేయ స్వామి గారు మరి జీవో ఉందని తెలిసి హామీ ఇచ్చారా, ఉందని తెలియక హామీ ఇచ్చారా? మీరు హామీ ఇచ్చినప్పుడు జీవో ఉందా లేదా తెలియదా? మీ ప్రభుత్వం జూన్ నెలలో వచ్చింది, జూన్లో ప్రభుత్వాన్ని నెలకొల్పారు. మన సెప్టెంబర్ నెలలో వరదలు వచ్చినాయి. జూన్ నెలకి సెప్టెంబర్ నెలకి మూడు నెలల కాల వ్యవధి ఉంది. మరి ఈ కాల వ్యవధిలో జీవో ఉందా లేదా అనేది మీకు తెలియదా? మీరు మంత్రిగా చేస్తున్నారు సచివాలయ శాఖకి, మరి జీవో ఉందని తెలిసి పిలిచారా వరదల్లో పనిచేయించుకోవడానికి? జీవో లేదని తెలిసి పిలిచారా? వరదల్లో మీరు మానవతా దృక్పథంతో వచ్చి మీ సమస్యలు ఏమైనా ఉంటే తర్వాత మాట్లాడదామమ్మా, ముందు మీరు ప్రజలకి సాయం చేయండి అని చెప్పి టీసీల మీద టీసీలు టెలికాన్ఫరెన్స్లు ఒక రోజే నాలుగైదు టెలికాన్ఫరెన్స్లు నైట్కు నైట్ పెట్టి ఇమీడియట్గా మీరు అడ్మిన్ సెక్రటరీకి రిపోర్ట్ చేయాలి అని చెప్పి ఆ రోజు జాయిన్ చేయించారు. మరి ఫ్లడ్లో ఆడవాళ్ళతో కూడా ట్రాక్టర్లో ఎక్కించి నడుములోతు నీళ్ళల్లో దిగి ఫుడ్ సప్లై చేయించారు. మరి డ్రై రేషన్ సప్లై ప్రతి కుటుంబానికి అందాలని చెప్పి డ్రై రేషన్ డిస్ట్రిబ్యూషన్ చేయించారు. ఫ్లడ్ ఎన్యూమరేషన్ సర్వే, నష్టపోయిన వాళ్ళకి నష్టపరిహారం అందించాలని, ఫ్లడ్లో ఇబ్బంది పడిన వాళ్ళని ఐడెంటిఫై చేయమని చెప్పి మరి సర్వే చేయించారు. ఇవన్నీ కూడా జీవో ఉందని చేయించారా, జీవో లేదని చేయించారా? మరి ఆనాడు ఎలా పని చేయించుకున్నారు వాలంటీర్స్తో జీవో లేనప్పుడు? కనీసం ఆ నెల గౌరవ వేతనం కూడా మాకు ఇవ్వలేదు. మీరు జూన్ నెల నుంచి ఇంతవరకు మాకు ఒక్క వేతనం కూడా మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మాకు ఒక్క వేతనం కూడా చెల్లించలేదు. గత ఆరు నెలల పెండింగ్ వేతనాన్ని చెల్లించి మా యొక్క వాలంటీర్ వ్యవస్థను మీరు కంటిన్యూ చేసి మాకు ఉద్యోగ భద్రత కల్పించి మా వ్యవస్థని కొనసాగించి ప్రజలకు సేవ చేసే అవకాశాన్ని మీరు కల్పించాలని చెప్పి మేము ఈ సందర్భంగా మీడియా సందర్భంగా మీడియా ద్వారా మీకు ఈ ఆత్మగౌరవ దీక్ష ద్వారా తెలియజేస్తున్నాం ప్రభుత్వానికి. ధన్యవాదాలు.
అదేవిధంగా వాలంటీర్ రాష్ట్రంలో ఉన్న రెండు లక్షల అరవై వేల వాలంటీర్లు అయితే పూర్తి స్థాయిలో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకి పదివేల రూపాయల గౌరవ వేతనం పెంచుతానంటేనే రాష్ట్రంలో ఉన్న రెండు లక్షల అరవై వేల మంది ఓట్లు వేసామని, ఇలాంటి చర్యకు పాల్పడ్డారు కాబట్టి ఆ ఓట్లు మాకు వెనక్కి ఇచ్చేయండి, లేకుంటే గత వైసీపీని మేము గెలిపించుకునే వాళ్ళం, మీరు గతంలో మాకు హామీ ఇచ్చారు కాబట్టి రెండు లక్షల అరవై వేల మంది ఓట్లు వేసామని వాలంటీర్ తెలియజెప్తున్నారు. ఈ నేపథ్యంలో వాలంటీర్ సమస్యను తక్షణమే పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తామని సందర్భంగా వాలంటీర్ తెలియజేస్తున్నారు.